శ్రీకాకుళం జిల్లా రణస్థలం పాతరపల్లి స్కూల్ వద్ద సన్సైడ్ కూలీ ఓ విద్యార్థి మృతి, మరొకరు మృతి పట్ల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఘటనా స్థలంలో ఉండగానే ఆయనకు ఫోన్ చేసి ఈ ప్రమాదంపై ప్రస్తావించారు. కుటుంబానికి అండగా నిలవాలన్నారు. కృష్ణంరాజు మృతిపై ఆరా తీశారు. శ్రీరాముల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అక్కడి వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్యం అందివ్వాలని ఆదేశించారు. ఈ ఘటనపై మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పందించారు. తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రభుత్వం తరఫున ఐదు లక్షల ఎక్స్గ్రేషియో ప్రకటించారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఆ కుటుంబాన్ని ఓదార్చారు. కాగా నాడు నేడు పనులు నాసిరకం వలనే.
రణస్థల మండలం పాతర్లపల్లి జడ్పిహెచ్ఎస్ స్కూల్లో ప్రమాదవశాత్తు వనం కృష్ణరాజు పదవ తరగతి చదువుతున్న కుర్రాడు ప్రాణాలు కోల్పోయాడు. అతనితో పాటు ఇంకో కుర్రోడు నైన్త్ క్లాస్ చదువుతున్న శ్రీరామ్ అనే కుర్రోడికి ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాడు. వీళ్ళు ఆడుకుంటుండగా ఇక్కడ తెలిసింది ఏంటంటే, ఇక్కడ ఆడుకుంటుండగా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి బిల్డింగు ఆ స్లేడ్ మీదకి ఎక్కారు. అది అది నాసిరకంగా కనిపిస్తుంది. ఆ కన్స్ట్రక్షన్ అయితే అది నాసిరకంగా కనిపిస్తుంది. వీళ్ళు ఎక్కగానే ఆ కన్స్ట్రక్షన్ నాడు నేడులో నిర్మిస్తున్నటువంటి బిల్డింగ్ అది. ఆ వీళ్ళు ఎక్కగానే అది తూగిపోయి ఆ పైన వేసిన భీముతో సహా అటు తూగిపోయి పడిపోయి ఆ పిల్లాడి మీద పడిపోయింది. అతడి ప్రాణాలు, కృష్ణరాజు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో కుర్రోడే దానిపైన పడిపోయాడు, వెనుక నుంచి వెళ్ళిన కుర్రోడు, ఆ శ్రీరామ్ అన్న కుర్రోడు, అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఈ దుర్ఘటన మీద కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. తక్షణమే ఒక కమిటీ వేసి దీనికి బాధ్యులు ఎవరో నిర్ణయిస్తా ఉన్నారు. బాధ్యుల మీద తప్పకుండా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.